నెల్లూరు రేబాల వారి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో మా ఒరిజినల్ డాక్యుమెంట్ మా చేతికి ఇచ్చారు. ఇక్కడ మాకు ఎటువంటి అసౌకర్యం జరగలేదు, అన్నీ సవ్యంగా జరిగాయి.
2.0 జీవో బాగుంది సార్. మేము చేసుకొచ్చిన డాక్యుమెంట్ని, తయారు చేసుకొచ్చిన డాక్యుమెంట్ని రిజిస్ట్రేషన్ ఆఫీస్లో చేసి ఒరిజినల్ ఇస్తున్నారు సార్. ఈ సిస్టమ్ బాగుంది సార్. Thank you.
మేము విశాఖపట్నం జాయింట్ సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వచ్చాము. ఇక్కడ రిజిస్ట్రేషన్ కోసం అని చెప్పేసి మేము రావడం జరిగింది. కాకపోతే ఇక్కడ అంటే జిరాక్స్లు ఇస్తున్నారని చెప్పారు, కానీ అదంతా అపోహ. ఒరిజినల్స్ మాత్రమే మాకు ఇస్తున్నారు. అలాంటి ప్రాబ్లం అయితే ఇక్కడ ఏమి జరగదు.
నేను గుప్తా. మేము ప్రజెంట్ తిరుపతిలో ఉంటున్నాము. మేము నెల్లూరు పంచాయతీ కింద వచ్చే గణేశ్వరపురం స్థలం పంచాయతీ రిజిస్ట్రేషన్కి రిజిస్టర్ ఆఫీస్కి అయితే వచ్చాము. అన్నీ కానీ మాకు ఒరిజినల్ డాక్యుమెంట్స్ రిజిస్టర్ చేసి ఇచ్చారు. డూప్లికేట్స్ జిరాక్స్ అయితే ఇవ్వట్లేదు. ప్రజల్లో చాలామంది జిరాక్స్ ఇస్తున్నారు అని వాళ్ళు అపోహలో ఉన్నారు. అలా ఏం జరగట్లేదు. మంచిగానే ఇక్కడ రిజిస్ట్రేషన్ జరుగుతూ ఉంది. ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇచ్చారు చూడండి, మంచిగా ఉన్నాయి. సో ఇక్కడ రిజిస్ట్రేషన్ అయితే మంచిగా ప్రాబ్లం లేకుండా అవుతా ఉంది. రిసీవింగ్ మంచిగా ఉంది. వర్క్ పర్పస్ కింద అయితే మంచిగా చేస్తున్నారు. సో మాకు ఒరిజినల్ డాక్యుమెంట్సే ఇచ్చారు. ప్రజలు అలా ఏమీ అబద్ధాలని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. సో ఇది కరెక్ట్గానే డాక్యుమెంట్స్ ఇస్తున్నారు. I am so very happy.
Shankar Vasu గారి పేరు మీద తనఖా దస్తావేజ్ చేయించుకోవడం జరిగింది గాంధీనగర్ సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో. ఈరోజు నేను అది వాపస్ తీసుకుంటున్నాను. జిరాక్స్లు ఇవ్వడం అనేది అబద్ధం, ఒరిజినల్లే తీసుకుంటున్నాను.
నా పేరు శ్రీకాంత్ అండి. నేను నేరేడు వలస భీమిలి రిజిస్టర్ ఆఫీస్ పరిధిలో సైట్ కొన్నానండి. నేను భీమునిపట్నం రిజిస్టర్ ఆఫీస్కి వచ్చాను. రిజిస్టర్ గారు వచ్చిన వెంటనే నాకు రీఛార్జ్ చేశారు. 2.0లో రీఛార్జ్ చేసి డాక్యుమెంట్స్ ఇవ్వట్లేదు చెప్పేసి రిజిస్టర్ గారిని అడిగానండి. అది ఎవరు చెప్పారు అబద్ధం అండి. అది నాకు వెంటనే డాక్యుమెంట్ కూడా స్కాన్ చేసి ఇచ్చారు. ఆ అబద్ధాన్ని ఎవరు నమ్మొద్దు దయచేసి. దానికోసం నేను చెప్తానండి. ఏదైనా thank you అండి.
ఈరోజు గాజువాక సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో నేను హాజరయ్యాను. And coming to the registration process కూడా నేను కంప్లీట్ చేసుకున్నాను. అండ్ ఒరిజినల్ డాక్యుమెంట్స్ కూడా నేను హ్యాండ్ ఓవర్ చేసుకున్నాను. ఎవరైతే సోషల్ మీడియాలో వదంతులు వస్తున్నాయో జెరాక్స్ కాపీ ఇస్తున్నారు అనేది, దయచేసి దాన్ని నమ్మకండి. అండ్ ఇక్కడ పనులన్నీ నేను చూశాను, అన్నీ సక్రమంగా జరుగుతున్నాయి. Thank you.
నేను నాగేంద్రన్ నా పేరు. నేను ఈరోజు పొలం రిజిస్ట్రేషన్ చేసుకున్నాను. చేసుకున్న రోజే నాకు రిజిస్ట్రేషన్ చేసి ఒరిజినల్ పత్రాలతో కూడా నాకు ఇచ్చారు. చాలా ఆనందంగా ఉంది. కానీ ఏదో బయట జిరాక్స్లు ఇస్తున్నారు అలా ఇలా అంటున్నారు, కానీ నా మాత్రం ఒరిజినలే తీసుకొని చాలా ఆనందంగా ఉంది. మరియు నేను ఈరోజు వాల్యుయేషన్ సర్టిఫికేట్ కోసం అప్లై చేశాను. అది కూడా ఈరోజే ఇస్తున్నారు. చాలా ఆనందంగా ఉంది. హ్యాపీ.
3/5/2024 తేదీన, అనగా ఈరోజు ఒరిజినల్ దస్తావేజుని శీలం రవికుమార్ కిరణ్ పేరు మీద రిజిస్ట్రేషన్ జరిగి ఉన్నది. దానిని అదే రోజు సాయంత్రము ఒరిజినల్ దస్తావేజును వాపస్ ఇవ్వడం జరిగినది. జెరాక్స్ కాపీలు, ఈ దస్తావేజుకు సంబంధించిన జెరాక్స్ కాపీలు ఇస్తున్నారనేది అవాస్తవము.
నాకు సకాలంలో రిజిస్ట్రేషన్ అయినది. అయితే నాకు ఇచ్చినటువంటిది ఒరిజినల్ కాపీయే నాకు ఇచ్చారు. ఇది జిరాక్స్ కాపీ అనడం అవాస్తవం. జిరాక్స్ కాపీ కాదు, ఒరిజినల్ ఇవ్వడమే జరిగింది.
నా పేరు తాతినేని రామ్మోహన్ రావు. తాతినేని రామ్మోహన్ రావు నా పేరు. గోపానిపల్లి మాది నేటు. నేను ఉయ్యూరు సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి రిజిస్ట్రేషన్ కోసం వచ్చాను. రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత మా ఒరిజినల్ దస్తావేజులు మాకు ఇచ్చేశారు. ఇవన్నీ టీవీలో వచ్చినాయని అవాస్తవాలు. మీ రాష్ట్ర గవర్నమెంట్కి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.